హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈ వీడియోలో మీకు పిండితో దీపాలు ఎలా చేయాలో చూపిస్తానండి. వీటికి ముందుగా ఒక గ్లాసు గోధుమ పిండి మరియు రెండు గ్లాసుల వరి పిండి అనే క్వాంటిటీతో తీసుకున్నానండి. ఈ పిండిని మనం చపాతీ పిండిలా తడుపుకొని, అంటే కొంచెం మెత్తగా కాకుండా గట్టిగా తడుపుకొని, ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం కొంచెం పిండిని ఇలా తీసుకుంటూ దీపాలా చేసుకోవడమే అండి. ఇక ఇలా కలర్ దీపాలు అంటారా, దానిలో నేను కొంచెం క్వాంటిటీకి పసుపును యాడ్ చేశానండి. ఇంకొంచెం క్వాంటిటీకి ఫుడ్ కలర్ని, అంటే ఆరెంజ్ ఫుడ్ కలర్ కానీ లేదంటే రెడ్ ఫుడ్ కలర్ కానీ యాడ్ చేసి ఇలా తడిపి దీపాల చేసుకున్నానండి. అలాగే ఈ దీపాల పిండిని తడిపేటప్పుడు కొద్దిగా ఆవు నెయ్యిని, ఒక చిటికెడు బెల్లంని కూడా యాడ్ చేశానండి. అలా చేస్తే చాలా మంచిది అని యాడ్ చేశాను. మీరు కూడా వీలైతే అలా యాడ్ చేసి చేసుకోవచ్చు. ఇలా నెయ్యిని యాడ్ చేస్తే మనకి హ్యాండ్కి చేసేటప్పుడు కొంచెం అంటుకోకుండా ఉంటుందండి. జిగటగా రాకుండా అంటుకోకుండా చాలా ఈజీగా చేసుకోవడానికి వీలుంటుంది. ఇలా ఈ పిండితో ఎన్ని దీపాలైనా ఈజీగా చేసుకోవచ్చండి. నేను ఇలా రెండు రకాలు మాత్రం మీకు చేసి చూపించానండి. ఇలా అందరము ఇరవై ఒక్క దీపాలు అనుకొని గణేష్ నవరాత్రోత్సవాల్లో భాగంగా ఒకరోజు సహస్ర దీపారాధన చేసుకున్నామండి. చూడటానికి చాలా బాగా అనిపించిందండి. ఇలా మహిళలందరము కలిసి ఆ గణేశుడి నవరాత్రోత్సవాలు చాలా బాగా జరుపుకున్నామండి. ఆ గణేశుడి అనుగ్రహం మనందరికీ ఉండాలని కోరుకుంటూ thank you for watching. Please like, share and subscribe my channel.